పిఠాపురం రైల్వే స్టేషన్ దగ్గర వచ్చాము. స్టేషన్ అభివృద్ధి చాలా బాగా చేశారు. ఇదే కాకుండా మన సామర్లకోట కానీ అన్నవరం కానీ అన్నీ బాగానే ఉన్నాయి. తుని కూడా డెవలప్మెంట్ బాగా ఉంది. మాకు హైవే బ్రిడ్జి దగ్గరను గోర్స, ఈ గోర్స కొమ్మ.
పిఠాపురం రైల్వే స్టేషన్ కాడ మేము ఇప్పుడు ఉన్నామండి. ఎందుకంటే మీకు ఈ చెప్పవలసిన మాటలు ఏంటంటే, ఇదివరకు పిఠాపురం రైల్వే స్టేషన్ అసలు బాగుండేది కాదు, చాలా చిరాకుగా ఉండేది. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు, నరేంద్ర మోడీ గారు పదవులు తీసుకున్న కాడ నుంచి కూడా అన్ని రైల్వే స్టేషన్లు కూడా చాలా బాగా డెవలప్మెంట్ చేశారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ చాలా బళ్ళు ఆగుతున్నాయి, ఎక్స్ప్రెస్లు కూడా. బ్రిడ్జి కూడా ఉప్పాడ నుంచి ఇలా పిఠాపురం హైవే కూడా బ్రిడ్జి కూడా ప్రారంభిస్తున్నారు. అలాగే మన టూరిస్టుల కోసం ఇక్కడ చాలా బళ్ళు ఆపుతున్నారు.
దేవస్థానాలు
ఇలాగ కూడా చాలామందికి ఇబ్బంది లేకుండా అనేక కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. డెవలప్మెంట్ కూడా స్పీడ్గా జరుగుతుంది. రోడ్లు కూడా గోతులు లేకుండా చేశారు. మన అలాగే కరెంటు పని చేసే వాళ్ళకి కిట్లు ఇచ్చారు. అలాగే అమ్మఒడి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా అందరికీ కూడా పడ్డాయి. ఇంకా పన్నోళ్ళు ఎవరైనా ఉంటే ఆన్లైన్లో పెట్టుకోమంటున్నారు. మీరు ఎవరు బాధపడకుండా ఆన్లైన్లో పెట్టండి. ఇప్పుడు మీకు స్టేషన్ చూపిందా రండి, స్టేషన్ చూపించాను సుక్కాబండి. ఇది మా వాళ్ళు ఇప్పుడు నడిచేది పిఠాపురం రైల్వే స్టేషన్ అండి. ఇక్కడ ఈ స్టేషన్లో కూడా ప్రతి బండి కూడా ఆగుతుంది. స్టేషన్ బాగా డెవలప్మెంట్ చేశారు.
చాలా బాగుంది.
మీకున్నాయి కూడా ఇంకా చూపిస్తాను. స్టేషన్ వర్క్ స్టేషన్ చూపిస్తున్నారు చూడండి. ఇది వరకు ఇంత ఇలాగా ఉండేది కాదు. ఇవన్నీ కూడా మా పిఠాపురం రైల్వే స్టేషన్ కొత్తదా పాత
కొత్త కొత్త స్టేషన్ అండి. చాలా డెవలప్మెంట్ బాగా చేశారు.
సెంట్రల్ గవర్నమెంట్ వర్క్ అంతా కూడా అవుతుంది. ఇంకా ప్లాట్ఫారం కూడా వర్క్ చేస్తున్నారు. ఇది ఒకసారి చూడండి. మీకు అంతా కూడా ఈ స్టేషన్ కూడా అంతా కూడా చూపిస్తాం. పైనుంచి కూడానే ఒకసారి చూసుకోండి.
సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం వర్క్ చేస్తుంది. ఇదండి ఈ వర్క్ అంతా కూడా మొత్తం నేషనల్ వర్క్. ప్లాట్ఫారం అంతా బద్దలు కొట్టి మరి టైల్స్ ఒకే రకం ఇదివరకు ఎలా ఉండేది, ఇప్పుడు నెక్స్ట్ మీకు చేసే వర్క్ కూడా మీకు చూపించాను. ఇదిగో పాతదే రైల్వే స్టేషను, ఇది మా పాతదే,
ఇది పాత స్టేషన్ రైల్వే
కొత్తగా కట్టారన్నమాట.
కొత్తగా
ఇది
ఇది పాతదే. ఒకసారి చూడండి అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు అది మీకు ఇందాక చూపించింది కొత్తది.
అది
ఇప్పుడు సమయం కూడా 12:05 అయింది.
అలానే అలానే.
సమయం 12:09 అవుతుంది. చూడండి, ఇదిగో పాతది ఎలా ఉండేది ప్లాట్ఫారం కూడా మీకు చూపించిందంతా కూడా పాత ప్లాట్ఫారం. ఇప్పుడు మీకు చూపించాను, ఇవన్నీ కొత్త,
కొత్త టైల్స్.
కొత్త బ్రిడ్జ్ కూడా పైన వెళ్ళాక
ఇంకా వర్క్ కూడా అవుతుంది. చూడండి ఎంత నీట్గా చేశారో వర్క్ అంతా కూడాను. ఇదంతా మీకు చూపించింది ప్లాట్ఫారం. ఏ బ్రిడ్జి కూడా అదిగో కొత్త బ్రిడ్జి, ఆ పిల్లలు తీస్తున్నారు కదా,
కొత్తగా కట్టారండి. ఇది బ్రిడ్జి చాలా బాగుంది. అటు బ్రిడ్జి కూడా దీనికి కూడా లిఫ్ట్ కూడా ఉందండి. లిఫ్ట్ కూడా ఉంది.
లిఫ్ట్ కూడా ఉందా
మళ్ళీ పైకి వెళ్ళాక లిఫ్ట్ ఉందని
లిఫ్ట్ ఉందండి.
అది ఇవన్నీ కూడా.
ఒకటి అనమాట.
అంటే ఇప్పుడు బళ్ళు ఏమి లేవు, ప్యాసింజర్లు వచ్చినాయి. ఇప్పుడు బూడ్స్ బండి మాత్రం కూడా వచ్చింది. ఓ బండి వస్తుంది, చేస్తాను మీకు బండి వచ్చిందో చూపించి అప్పుడు వెళ్తాం. చూడండి సీని గారు ప్లాట్ఫారం ఉన్నారు, ప్లాట్ఫారం ఎక్కుతున్నారు.
బండి వస్తుంది.
మా బోరే బాబు గారు అయినా కూడా పైకి వెళ్తున్నారు. చూడండి. Hi, okay okay okay, hi చెప్పు, హాయ్ చెప్పు, ఓకే. చూడండి ఇప్పుడు బండి వస్తుంది, మా వాళ్ళు పైకి ఎక్కుతున్నారు, కానీ కింద దిగిపోమని చెప్తున్నాను, దిగిపోండి. బండి వస్తుంది చూడండి, అది వేగంగా వస్తుంది. ఓకే, అదిగో చాలా ఫాస్ట్గా వెళ్తుంది బండి. చూడండి బండి ఎంత స్పీడ్గా వెళ్తుందో. అదిగో చూడండి బండి చాలా వేగంగా వెళ్ళింది బండి. చూడండి లైట్లు కూడానే డిజైన్ లైట్లు వేసారు. వర్క్ బండి ఇది మాత్రం పెడతారు. ఇప్పుడే బండి వెళ్ళింది, ఇంకా ఆపేస్తున్నాం. మీరు ఎవరన్నా PITHAPURAM GANG channel చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అంతే. ఓకే.
చూడండి.